వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం మకర సంక్రమణం. మకర రాశి సంక్రమించేది సంక్రాంతి. రెండు నిలువు చీకటి తిమిరం. ఒకటి నిలువు వార్తా సమాచారం సందేశం. ఏడు అడ్డం మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయ రచయిత శంకరంబాడి సుందరాచారి. ఆరు నిలువు చిల్లర దినుసులమ్మే అంగడి పచారీ, పచారీ కొట్టు. ఆరు అడ్డం వాడుకలో దశకం 10. ఐదు నిలువు అల్లరి పిల్లలు ఇల్లు తీసి ఏం వేశారు? పందిరి. 12 అడ్డం ఆవిరిలో దాగిన పువ్వు విరి. అలానే 11 నిలువు వాడుకలో అశ్వత్థ వృక్షం అనగా రావి చెట్టు, రావి. 4 నిలువు కలహప్రియుడిగా పేరుగాంచిన మహర్షి నారదముని, నారద. 3 అడ్డం ఉద్యోగ విరమణ పత్రం రాజీనామా. 3 నిలువు ఆదాయం రాబడి. 10 నిలువు చెల్లించే పన్ను సుంకం. 17 నిలువు గోడలకు ఇవి ఉంటాయని వ్యవహారం చెవులుంటాయని చెవులు. 23 అడ్డం ఆలుమగలు దంపతులు. 24 నిలువు భ్రమరం తుమ్మెద. 29 అడ్డం నీరు జలము ఉదకం. 30 నిలువు ఇదే చేనును మేస్తే కంచే చేనును మేస్తే కంచె. 29 నిలువు లవణం షడ్రసాలలో ఒకటి ఉప్పు. 32 అడ్డం తల వెంట్రుకల ముడి కొప్పు.
20 నిలువు వెదురు బుట్ట గంప. 19 అడ్డం చతురంగ బలాలను కదిలిస్తూ ఆడే క్రీడ చదరంగం. 16 నిలువు పూల తేనె మరందం. 15 నిలువు మోసం వంచన. 9 నిలువు తెలంగాణలో చదువుల తల్లి కొలువైన దేవాలయం బాసర. అలానే 14 అడ్డం కంఠధ్వని అనగా రవం. 21 అడ్డం పురుషులందు పుణ్య పురుషులు వేరయ అని చెప్పిన కవి వేమన. 22 నిలువు మనసు ఉల్లము మది. 25 అడ్డం భర్త తమ్ముడు మరిది. 18 నిలువు ఒక దక్షిణాది నది కావేరి. 8 నిలువు శాంతి చిహ్న విహంగం కపోతం. 13 అడ్డం భూతకాలం గతం. 25 నిలువు కిరీటం మకుటం. 27 అడ్డం పెంచు నెపము సాకు. 31 అడ్డం నాణేల ముద్రణాలయం టంకసాల. 28 నిలువు ఒక రాశి తులారాశి తుల. 28 అడ్డం క్షుతము జలుబులో వచ్చేది తుమ్ము. 26 నిలువు విక్రయించు బాణం అమ్ము. ఇక మిగిలింది 13 నిలువు అదృశ్యం. దీనికి సరైన పదం అయితే గాయబ్ అనే పదం వస్తుంది, కానీ గాకి దీర్ఘం ఉంటుంది అక్కడ. నేను గయబు అని రాస్తున్నాను ప్రస్తుతానికి, ఎందుకంటే వేరే పదాలు ఏమీ నాకు తెలియదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.